నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరు మన వీడియో మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి కింద వాక్యాల పెట్టె ఉంటుంది. వాక్యాల పెట్టె వాక్యాలు పెట్టండి, ఇష్టపడండి, పది మందికి పంచండి. మీరు ఇష్టపడడం ద్వారా యూట్యూబ్ నా వీడియోలు మీరు పం పది మందికి పంపించకున్నా మరి యూట్యూబే మరి పది మందికి చేరవేస్తుంది కళాకారులకు, భజన భక్తులకు, ఆధ్యాత్మిక ప్రియులకు. మరి చాలామంది వీడియోలు చూస్తున్నారు, దాదాపుగా సుమారు వంద వరకు వ్యూస్ వస్తున్నాయంటే గొప్ప విషయమే, చాలా సంతోషము. మరి ఎందుకనో ఏమో కొంతమంది కామెంట్ కూడా పెడుతున్నారు, కానీ పక్కనే ఉన్న ఇష్టపడే గుర్తు ఇలా బొటనవేలు గుర్తు ఒత్తడం లేదు. ఇష్టపడండి, ఆశీర్వదించండి. నేను మీకు అమూల్యమైన సలహా అది అనేక ఆధ్యాత్మిక అంశాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మరి ఇప్పుడు తలకొండపల్లి మండలం, కేశంపేట మండలం చుట్టుపక్కల గ్రామాల్లో వీధి నాటకాలు ఎక్కడ ప్రదర్శన చేస్తున్నారు మహాశివరాత్రి సందర్భంగా. మరి కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. కొంతమంది వేరే వేరే గ్రామాలకు వెళ్ళలేరు, దగ్గర దగ్గర జరిగే గ్రామాలకు కూడా వెళ్ళాలని చూస్తూ ఉంటారు. కళ మీద ప్రేమ కళాకారులకు ఇంకా చనిపోలేదు, చావదు, తిరిగి పునర్వైభవం నోచుకుంటున్నాయి కళాకారులు, కళలు కూడా. కళాకారులను కాపాడుకుందాం, కళలను ప్రేమిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మరి ఈరోజు ఈరోజు అని కాదు, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం పడ పెద్దూరు మర్చిపోయిన పెద్దూరు గ్రామంలో కూడా మహాశివరాత్రి సందర్భంగా మరి వీధి నాటకాలంటే అంత ఆషామాషి కాదు. ప్రస్తుత కాలంలో అప్పుడు ఒకప్పుడు ప్రేమతోటి అందరూ ఆదరించే వాళ్ళు ఇప్పుడు చాలా తగ్గిపోయారు. అయినా పట్టు వదలకుండా కళా ప్రేమికులు, కళా పోషకులు, కళాప్రియులు, కళాభిమానులు, మరి వీధి నాటకాలకు ఆర్థిక పరంగా చేయూతనిస్తున్న ధర్మదాతలు, మరి వీధి నాటకాలు నేర్చుకొని ప్రదర్శిస్తున్న కళాకారులకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి పెద్దూరు గ్రామంలో కూడా ప్రతి శివరాత్రికి కూడా ఏదో ఒక నాటకాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు అక్కడ కూడా. మరి ఈ సంవత్సరం కూడా శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన జీవిత చరిత్రను కూడా మరి అక్కడ కళాకారులు ప్రదర్శిస్తూ ఉన్నారు. అది కూడా బహుశా శివరాత్రికి ఉంటుంది, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనుకుంటున్నాను నేనైతే. మొత్తానికి శివరాత్రికి ఉంటుంది. మరి మరి పెద్దూరు గ్రామ గ్రామంలో చాలామంది అనేక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. గతంలో మొన్ననే ట్వంటీ సిక్స్ జనవరికి మరి రంగారెడ్డి జిల్లా స్థాయిలో మరి కళ డ్యాన్స్ పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఆ గ్రామంలో ఎప్పుడు ఏదో ఒకటి ఆధ్యాత్మిక కార్యక్రమం, క్రీడాకారులను ప్రోత్సహించడం, కళాకారులను ప్రోత్సహించడము, అట్లా ఎప్పుడు ఏదో ఒకటి ఆ గ్రామంలో దాతలు మరి ముందుకు వస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ఇరవై ఆరు ఇరవై ఆరు మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శివరాత్రి వెళ్ళిన తెల్లారి నుంచి ప్రారంభమవుతుంది. మరి తలకొండపల్లి మండల కళాకారులు అయితేనేమి, కళాప్రియులు, మరి అక్కడక్కడ గ్రామ సరిహద్దు గ్రామాల కళాకారులు కూడా మరి పెద్దూరు గ్రామానికి విచ్చేసి వీలైనంత వరకు మూడు రోజులు అయితే మూడు రోజులు, లేదా చివరి రోజు, లేదా మధ్య రోజు, లేదా ప్రారంభ తేదీ తప్పకుండా వెళ్ళి మరి కళాకారులను ప్రోత్సహించి మరి వారిని ఉత్సాహపరుస్తారని మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిని నేను బహిరంగ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. కళాకారులను గౌరవిద్దాం, కళను కాపాడుకుందాం, సనాతన సంప్రదాయ సంపదను పరిరక్షించుకుందాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. మరి పెద్దూరు గ్రామ కళాకారులు కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్కు సమాచారం అందించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల మరి నేను అన్ని గ్రామాలకు వెళ్ళలేను కనుక మరి ఆ ఆటను చిత్రీకరించ చిత్రించ చిత్రీకరించలేకపోతున్నందుకు నేను కొంచెం బాధపడుతున్నాను. ఆ కళాకారులు కూడా ప్రతి ఏటా వచ్చినట్టుగానే ఈ ఏటా కూడా రమ్మని చెప్పారు. మరి అనుకోకుండా నేను ఎక్కువపల్లి గ్రామ కళాకారులకు ముందస్తుగా మాట ఇవ్వడం జరిగింది. మరి అందుకనే గతంలో పెద్దూరు కళాకారులు నాకు అనేక అనేక రకాలుగా ఆర్థిక పారితోషికాన్ని ఇవ్వడంతో పాటు సహకరిస్తూ ప్రోత్సహిస్తూ గతంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని ఆహ్వానించి మన ఊరు మన ముచ్చట్లో వారి వీడియోలు కూడా ఇప్పుడు ఉన్నాయి. అదేవిధంగా మొన్న కూడా జిల్లా స్థాయి నాట్య కళాకారుల డ్యాన్స్ పోటీలో కూడా నన్ను ఆహ్వానించి నాకు తగిన పారితోషికాన్ని ఇచ్చి మరి వారు నన్ను చాలా ప్రోత్సహించి ఆ అవకాశం కూడా నాకు ఇవ్వడం జరిగింది. మరిన్ని అవకాశాలు కూడా ఇవ్వాలని కోరుకుంటూ వీలు చూసుకొని తప్పకుండా ఆ గ్రామాన్ని ప్రతి ఏటా ఏదో రకంగా సందర్శించే ప్రయత్నం చేస్తుంది మన ఊరు మన ముచ్చట్లు. ముఖ్యంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయి, అందరికీ పంచండి, పది మందికి పంచండి, మరి ఇష్టపడండి. కింద వాక్యాల పిల్లలు మీ వాక్యాలు అమూల్యమైన వాక్యాలను పొందుపరచండి. మరి పది మందికి ఇష్టపడి పంచండి, నన్ను ఆశీర్వదించండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై కళామ తల్లి, జై జై కళాకారుల సంపద, జై కళాకారులను కాపాడుకుందాం, కళాకారులను గౌరవిద్దాం, కళలను కాపాడుకుందాం, సంరక్షించుకుందాం. జై శ్రీరామ్.